టిఫిన్లు అట్లా బుద్ధే కాదు.
ఇక బాగుండగా గదలా.
ఆ,
ఇరవై రెండు ఒకటి ఇరవై ఐదు బుధవారం
సోడా చేసుకుందాం అనుకున్నా. ఓ మంచి వస్తుంది.
వినాయక స్వామి ఆశీస్సులతో.
ఇరవై రెండు బుధవారము రెండు వేల ఇరవై ఐదు గాంధీ మార్కెట్ కాయగూరల రేట్లు అనంతపురము. టమోటాలు కేజీ పది, మూడు కేజీలు ముప్పై. అన్నా మిర్చి ఎంతనా? బీనీస్ ఎర్రగడ్డలు మూడు కేజీలు వంద రూపాయలు. ఆలు మూడు కేజీలు నూరు రూపాయలు. ఫ్లవర్ ముప్పై రూపాయలు ఒకటి. క్యారెట్ కేజీ యాభై రూపాయలు. వంకాయలు కేజీ ఇరవై రూపాయలు, అర్ధ కేజీ పది రూపాయలు. కాకరకాయలు కేజీ నలభై రూపాయలు, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. బెండకాయలు కేజీ నలభై రూపాయలు, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. బీనీస్ కేజీ నలభై రూపాయలు, అర్ధ కేజీ ఇరవై రూపాయలు. అలసందలు ఎంత? అలస అన్న అలసంద ఎంతనా? అలసందలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు.
ఇరవై రె ఇరవై రెండు ఒకటి ఇరవై ఐదు శుభ బుధవారం. వినాయక స్వామి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండవాలని కోరుకుంటూ ఇట్లు Kayagurala Lakshmi Prasad, nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.